ఇక్కడ చూడండి ఎంత విషపురాత వీడిది అంటే, ఇప్పుడు ఇలా కేసీఆర్ గారి పుట్టినరోజు, ఇలా పుట్టినరోజు, దాన్ని ఏ విధంగా టోలరేట్ చేస్తా ఉన్నాడు, ఏ విధంగా దుర్మార్గపు విషపురాతలు రాస్తా ఉన్నాడో చూడండి. బాప్రే, కేసీఆర్ను జాతిపితగా నిలిపేందుకు బీఆర్ఎస్ యత్నాలు, ఆయన్ను బాపుగా సంబోధిస్తూ జన్మదిన శుభాకాంక్షలు, ప్రజలు అలా పిలిచేలా మాధ్యమాల్లో విస్తృత ప్రచారం, పార్టీ శ్రేణుల Social media ఖాతాల్లో ప్రచార హోరు. నేడు తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకలు, వీల్ చైర్లు, డ్రైవర్లకు జీవిత బీమా పత్రాలు అందజేత. పాల్గొననున్న కేటీఆర్, హరీష్ ఎమ్మెల్యేలు. ఏం విషపురాతలు రా ఇవి? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణగా నువ్వు మనిషి పుట్టుకట్ట పుట్టావో నాకు అర్థమైతలేదు, కానీ నిజంగా నిజంగా నీ అంత విషపురాతలు రాష్ట్రం నిలబడితే ఆడ నువ్వు నిలబడ్డ కాడ ఒక గడ్డి పరక కూడా మొలవదు, అంత విషం ఉంది నీకు, నిలువెత్తు విషం. ఇప్పుడు మరి కేసీఆర్ను బాపాని విలువద్దు, మరి ఎవరు విలువ అంటావు? చంద్రబాబును విలువ అంటావా, లేకపోతే చంద్రబాబు శంషా రేవంత్ రెడ్డిని విలువమంటావా? ఎవరు విలువ అంటావు చెప్పు? అసలు తెలంగాణతో నీకేం సంబంధము? మేము జయశంకర్ సార్ని పిలుచుకుంటామో, కేసీఆర్ని పిలుచుకుంటామో, లేకపోతే తెలంగాణ విషయంలో కాళోజీని పిలుచుకుంటామో, ఎవరినో పిలుచుకుంటాం మేము మా తెలంగాణ వాళ్ళని. అసలు మరి ఎవరిని పిలవంటావు? చంద్రబాబుని పిలవంటావా, రేవంత్ రెడ్డిని, చంద్రబాబు శంషా అయిన రేవంత్ రెడ్డిని పిలవంటావా, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పిలవంటావా? ఎందుకంటే వీళ్ళంతా బాగా ఉద్యమకారులుగా తెలంగాణ కోసము మామూలుగా త్యాగాలు చేసిన వాళ్ళు గారు వీళ్ళు. ఎవరు పిలవంటావు? బిడ్డ నువ్వు ఇట్లనే రాస్తా ఉండు, నీకు ఎన్నడో రోజు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్తారు. నిజంగా వీళ్ళకు బుద్ధి లేదు బీఆర్ఎస్ వాళ్ళకి, కానీ ఇట్లాంటి పచ్చి సమైక్యవాదులని తెలంగాణ వచ్చిన కొత్తలో తరిమి కొడితే అయిపోతుండే, దరిద్రం పోతుండే. చంద్రబాబును తోక మార్చి పంపలే. అట్లనే ఈ ఆంధ్రజ్యోతి అనేటువంటి ఈ పచ్చ కుక్కని వీళ్ళందరినీ ఏ విధంగా గడ్డి చెప్పాలనో ఆ విధంగా గడ్డి చెప్తే సలగా అవుతుండే కథ. ఇప్పటికే కాదు మించిపోయింది ఏం లేదు, 100% క్విట్ తెలంగాణ ఉద్యమం రావాల్సిందే. ఎన్నడో ఒక రోజు ఈ కుక్కలను తరిమి కొట్టకపోతే ఎప్పటికైనా తెలంగాణ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు స్వపరిపాలనను అది చేయదు. ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డికి బాసు చంద్రబాబు, రేవంత్ రెడ్డికి బాసు కర్ణాటకలో ఉన్న డీకే శివకుమారు, చంద్రబాబుకు ఇంకొక బాసు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్రం. మళ్ళీ రేపు రేపు ఎన్నికలు అయిపోయినాక మోడీ కూడా కావచ్చు. కాబట్టి ఇక్కడ స్వపరిపాలన లేదు. ఈ స్వపరిపాలన రాకుండా కుట్రలు చేసిర్రు మన ఎన్నికల్లో చాలామంది మీడియా రంగంలో ఉన్నటువంటి. ఇవాళ నిన్న మేము పోతా ఉంటే కొన్ని యూట్యూబ్ ఛానల్లో తమ్నేలు చూసుకుంటూ పోయినాము. ఎంత దుర్మార్గం అంటే, ఒకసారి ఉంటే పెట్టు, ఒకటి రెండు స్క్రీన్ షాట్ తీసి, ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గంగా ఉన్నారు వీళ్ళంతా. ఒక సామాజిక వర్గం, ఒక కులానికి చెందినటువంటి కులగజ్జి కుక్కలు ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే ఒక విషం పెంచుకుంటాయి తెలంగాణ మీద, విషం పెంచుకుంటే. తెలంగాణ వచ్చినప్పుడు ఎంత ఏడ్చిర్రో మాకు తెలుసు ఆ విషయం.
ఒక తెలంగాణ పౌరుడిగా మేము ఎంత సంతోషపడ్డామో ఈ కుక్కలు అంతకంటే 100 రెట్లు ఎక్కువ బాధపడ్డాయి. సో కాబట్టి ఈ వీటిని మనం ఎప్పటికైనా తరిమి కొట్టకపోతే ఈ గడ్డకు ఎప్పటికైనా అన్యాయం జరుగుతుంది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనం అని చెప్పేసి మనం ఫీల్ అవుతా ఉన్నాం, కానీ వాళ్ళు ఫీల్ అవుతలేరు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫీల్ అవుతలేరు. ఈ రాష్ట్రం ఎప్పుడు పరాయం చేతిలో ఉండాలి, చంద్రబాబు చేతిలో ఉండాలి, లేకపోతే పైన మోడీ చేతిలో ఉండాలి, మనం పెత్తనం చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇట్లాంటి రాతలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి 100% వీళ్ళని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ గడ్డ నుంచి తరిమి కొట్టాలి, ఇక్కడ స్వపరిపాలన సాగాలి. మనం 1956లో కంటే రాష్ట్రాన్ని కలిపి రెండు రాష్ట్రాలను, అంతకుముందు ఒక 5-6 సంవత్సరాలు మాత్రమే స్వపరిపాలన చేసుకున్నాం. మన నిధులను మనం వాడుకోగలిగినాం, మన నీళ్ళను మనం వాడుకోగలిగినాం. ఇప్పుడు కూడా గట్లనే అనిపిస్తా ఉంది చూస్తుంటే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మన ప్రాంతం వాళ్ళే ఉన్నా కానీ వీళ్ళను ఆడించేది పాడించేది ఉరకం అనేది లేవు అనేది కూసం అనేది మొత్తము పక్కనటువంటి చంద్రబాబు నాయుడు, పైన మోడీ, ఆ పక్కన ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలు, వీళ్ళు మాత్రమే ఆడిస్తా ఉన్నారు. ఇప్పుడు మధ్య కొత్తగా కర్ణాటకలో వచ్చారు. కాబట్టి 100% మనము దీని మీద ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక చూడండి, ఇగో ఈ ఛానల్ చూడు, ఎన్ఎస్ ఎంటర్టైన్మెంట్ అంట. ఇది ఒక యూట్యూబ్ ఛానల్. దీన్ని ఇగో ఈ తమ్నైల్స్ ఏ విధంగా పెట్టి ఎంత వాళ్ళ లోపల ఉన్నటువంటి అక్కస్సును ఎంత కోపాన్ని వెలగక్కుతా ఉన్నారో చూడండి ఒకసారి. పర్ణికారెడ్డి దెబ్బకు కేటీఆర్ అసెంబ్లీలో దండం పెట్టాడు ఒకటి. కొడక కేటీఆర్ ప్యాంటు విప్పి, ఇక చూడండి చెప్పరాని మాటలు అవి, ఇవి యూట్యూబ్లో పెట్టా కొడతా. స్పీకర్ దెబ్బకి కౌశిక్ రెడ్డి పోసుకున్నాడు. ఇక చూడు ఎంత పర్ణికారెడ్డి అసెంబ్లీలో కేటీఆర్కి ఇక ఎంత చెప్పలేని మాటలు ఇవన్నీ కూడా. ఇక చూడండి, రేవంత్ రెడ్డికి దండం పెట్టి కేటీఆర్ బోర్న ఏడ్చేశాడు. ఏది అసెంబ్లీలో అంట కేటీఆర్ అంట రేవంత్ రెడ్డి దండం పెట్టి బోర్న ఏడ్చిండంట. ఇక చూడు, ఇంకా ఇంకా ఉన్నాయా? ఇక ఎంత ఇంత వల్గర్ లాంగ్వేజ్, ఇంత విషము. ఈ ఛానలోడు ఎవడు అసలు, వీని కథ ఏంది? ఇలా పని పట్టొద్దా మనం? ఇలా పని పట్టొద్దా? ఇట్లనేనా? నువ్వు వాస్తవాలు రాస్తే సరే, కేటీఆర్ను హరీష్ రావు, మన రేవంత్ రెడ్డి వీళ్ళు అవుట్ రైట్ అని మీద ఫైర్ అయిందనో లేకపోతే గట్టిగా విమర్శించినానో పెట్టుకో, తప్పులేదు. కానీ లేని విషయాలను ఏమైంది ఇలా వస్తాయా? ఇంకా చూడు, ఇంకేనున్నాయి, ఇక చూడు, ఇగోగో ఇక తమ్నేల్ చూడటం ఉంది. నేను నిన్నే వచ్చా, 10 ఏళ్లుగా మీ అయ్యా కొడుకులు పీకింది ఏంటి సార్ అని చెప్పేసి ఈమె అన్నట్టు. ఈమె ఎవరయ్యా? పర్ణికారెడ్డి. చర్చకు నేను సిద్ధం, వచ్చే దమ్ముందా? నిన్న మొన్న వచ్చి కేసీఆర్ అనంత పుడింగువా, నీ స్థాయి ఏంటో చూసుకో ముందు. అసెంబ్లీలో ఫస్ట్ స్పీచ్ తోనే కేటీఆర్ కు చెమటలు పట్టించిన యంగ్ డైనమిక్ పర్ణికారెడ్డి. ఎవడ్రా ఈ తమ్నేలు చేసిన వాళ్ళు? ఇది ఒకసారి వీటి మీద మరి వీటి మీద ఏ పోలీసు వాళ్ళు డీజీపీలు అంతా గడ్డి వీక్తురా? చేతులు ఏమన్నా షర్లకు పోయి గడ్డి వీక్తా ఉన్నారా? ఏం చేస్తా ఉన్నారు? ఏం చేస్తా ఉంది పోలీస్ యంత్రాంగం కూడా ఇవన్నీ ఇట్లా చేస్తా ఉంటే మరి మాలాంటి వాడు మాట్లాడితేనేమో కేసులు పెడుతున్నారు అట తెలియకుండా ఎవరికి. మేమేమో మనం మా తమ్నేలు కానీ మేము మాట్లాడేటువంటి ఎక్కడెక్కడ బూతులు ఏమి ఉండయి. ఇక చూడండి ఇక్కడ చంద్రబాబు అరెస్ట్కి ధర్నా చేస్తే నువ్వు చెప్పిన రూల్ గుర్తుందా కేటీఆర్? ముఖం మాడిపోయి దెబ్బకి కేటీఆర్కి చెంప చెల్లుమనేలా కౌంటర్ ఇచ్చిన రేవంత్ రెడ్డి మళ్ళీ ధర్నాలు స్ట్రైకులు అంటూ రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా చేస్తున్నావా అని చెప్పేసి అసలు దానికి సంబంధమే లేని ముచ్చట్లను పెట్టి ఈ వీటిని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక కింద రేవంత్ రెడ్డికి కౌంటర్ వేద్దామనుకుని దొరికిపోయాడు పాపం కౌశిక్ రెడ్డి. రేవంత్ రెడ్డికి నవ్వు ఆగట్లేదు. నిండు సభలో పాడి కౌశిక్ రెడ్డి పరువు తీసిన మొత్తం తీసేశాడు కోమటిరెడ్డి. అరే బుర్ర తక్కువ సన్నాసి ఎవర్రా నిన్ను ఎమ్మెల్యే చేసింది అని చెప్పేసి. నిజంగానే నీ అంత బుర్ర తక్కువ సన్నాసి ఎవడన్నా ఉంటాడా? ఆ నల్గొండ ప్రజలు మా ప్రజలు మరి అట్లా నీలాంటి బుర్ర తక్కువని గెలిపించారు అని ఇట్లాంటివి పెడతా ఉన్నారు. ఇంత దుర్మార్గంగా తమ్నేల్స్ పెట్టి ఇంత దుర్మార్గంగా అది చేస్తూ ఉంటే మరి పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఇట్లా? గతంలో 10 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఉన్నాయా ఇట్లా? ఇట్లా చేయాలనుకుంటే ఈ ఛానల్లోని లేపాలనుకుంటే ఈ ఛానల్లోని ఈ హైదరాబాద్ గడ్డ మీద నుంచి తరిమి కొట్టాలంటే ఎంత చెప్పని, ఎంత చెప్పని అవి చేద్దామా మరి? ఇట్లనే పోనీ చేద్దామంటే చెప్పుర్రి. సమైక్య రాష్ట్రంలో మేము ఒక ప్రాంత బిడ్డలుగానే మేము కొట్లాడే సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి సమైక్య నాయకులను రోడ్డు మీద తిరగాలంటే భయపడరు. మీరు చెప్పారుగా ఇప్పుడు ఇందులో సుస్సు పోసుకుంటున్నారని. అట్లా సుస్సు పోసుకున్నారు తెలంగాణ వాదులను చూస్తే, తెలంగాణ ఉద్యమకారులను చూస్తే. మళ్ళా ఆనాటి రోజులు తెస్తారా చెప్పుర్రి. మరి దానికైనా సిద్ధమే మేము, మళ్ళా కొట్లాడడానికి సిద్ధమే, మళ్ళా మేము కేసులు పెట్టించుకోవడానికి సిద్ధమే, జైళ్ళల్లో ఉండడానికి సిద్ధమే, మేము అన్నిటి సిద్ధపడే ఉన్నాము. చేస్తారా చెప్పురు మరి? అట్లనే చేద్దాం మరి, క్విట్ తెలంగాణ మూమెంట్ చేద్దాం మరి 100%. మీరు ఇట్లనే ఈ విధంగానే చేయండి, ఏం జరగాలనో అదే జరుగుతుంది రేపటి రోజున, 100% జరుగుతుంది. ఇంకా ఇది ఇట్లా అలాంటి యూట్యూబ్లో ఏమో అట్లాంటి పెడితే ఇట్లాంటి పేపర్లేమో ఇలాంటి ప్రాపగండా వార్తలు రాస్తున్నారు, ప్రాపగండా వార్తలు రాస్తూ ఉన్నారు. ఇంకా వీనికి ఎట్లా బుద్ధి చెప్పాలనో చెప్తారు. ఒకరోజు ప్రజలే వస్తారు, ఏ నాయకుడు రాడు, ఎవరు రారు, ప్రజలే ఒకరోజు తిరగబడి వాని ఆంధ్రజ్యోతి ఆఫీస్ మీదకి పోతారో లేకపోతే ఆ రాధాకృష్ణ గాని ఇంటి మీదకి పోతారో ఏడికి పోతారో తెలియదు, కానీ ప్రజలే పోతారు ఒకరోజు. ఆ రోజు తప్పకుండా వచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి.